మిత్రులారా, ఇది ఎలక్ట్రోమాగ్నెటిక్ ఇండక్షన్ లైట్. దీన్ని మా మనవడు మరియు మా మనవరాలు, మా కొడుకు కొడుకు అంటే మనవరు ఇద్దరు అందరు కలిసి ఏదో కొత్త రకంగా ఉన్నటువంటి ఇన్నోవేటివ్ మెథడ్ పద్ధతిలో చేయాలనే ఉద్దేశంతోనే మా రఘురామ్ అనేది మా బాబు మా రఘురామ్ కోరిక మేరకు అభినవ్ నాయక్ గారు నిజంగా చాలా మంచిగా ఇది తెప్పించారు. ఇది చూడండి, ఇక్కడ చూడండి, ఇది ఇది పేపరు. ఈ పేపరు ఎలా ఉందంటే చూడండి, ఎక్కడ ఏం తగలట్లేదు. మీకు అర్థమయ్యే విధంగా నేను చూపిస్తాను. రఘురామ్ నువ్వు ఇక్కడ కూర్చో ప్లీజ్, కూర్చో, కదలు కదలు కదలు. ఎస్, ఆగు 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 ఆగు, నేను చూపిస్తా, కూర్చో కూర్చో, తూచో.
अच्छा।
ఇగో చూడండి, ఇగో ఇది ఇది చూడండి, ఇది ఈ విధంగా ఉంది, చూశారు కదండి. ఈ విధంగా మళ్ళీ ఇక్కడ నుంచి కూడా ఏం లేదు, చూశారా? అయితే చూశారా అండి, ఇది ఇది కేవలం ఏం ఎక్కడ ఏం లేదు చూడండి, మొత్తం టోటల్ గా కేవలం ఇది ఎలక్ట్రోమాగ్నెటిక్ పద్ధతిలోనే చూసారా. అంటే ఇది మీకు తీసుకొచ్చి చూపించాలనే ఉద్దేశంతో చేశాము. ఇది ఒకసారి బంద్ చేయి బాబు, ఎట్లా బంద్ చేయాలి మామూలుగా ఆన్ చేయి. అంటే ఇక్కడ చూడండి, ఇది కేవలం ఈ ఎలక్ట్రికల్ బల్బ్. యాక్చువల్ గా పాత కాలంలో ఉన్నటువంటి ఇది ఎల్ఈడి బల్బు కాదు. చూడండి ఎలా ఉందో. ఇది పాత కాలములో ఏ విధంగా అయితే మనము కండెన్సర్ ల్యాంప్ అంటాం కదా, ఆ ల్యాంప్ ఉండేది. కానీ అదే పద్ధతిలో ఈ ల్యాంప్ ఉంది. కానీ దాని అంతర్గతంగా విద్యుత్తును ఏ విధంగా తయారు చేసుకుంటున్న భావం మీరు అర్థం చేసుకోవాలని ఈ యొక్క వీడియో ఉద్దేశం. ఇది చూడండి, అంటే ఇది మామూలుగా ఎట్లా ఎట్లా జరుగుతుందో చూడండి. ఇట్లా మనం కూడా తీసుకోవచ్చు, దీంట్లో ఏం లేదు, ఇది సింపుల్. కానీ మళ్ళీ తీరా చూడండి, ఇది ఎట్లా అంటే అట్లే సేమ్ అని అభినవ్ అంటే అది ఓన్లీ గాలిలో తేలి ఆడుతూ చూడండి, గాలిలో ఇది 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 చూడండి, ఇది పేపర్ లో వచ్చింది అనమాట. ఇది గాలిలో తేలి ఆడుతూ ఎక్కడ ఏమి లేకుండా ఇది వెలుగుతుంది. ఈ బల్బు పేరే ఎలక్ట్రో మ్యాగ్నెటిక్ ఇండక్షన్ ల్యాంప్. అయితే మిత్రులారా, ఇగో ఈ బాబుతో ముందు ఒకసారి ఆఫ్ చేపిస్తా బాబు. ఇగో ఇక్కడ ఒకసారి ఎస్ ఒకసారి ఆన్ చేయి, ఆన్ చేయి, ఆన్ చేయి. రైట్, ఇది ఆన్ ఆఫ్ అవుతుంది. కానీ మనం ఇంతకుముందు ఏది పేపర్ ఏది? సరే, ఇది చూడండి, మనం ఇంతకుముందు ఏ విధంగా అనుకున్నామో అదే విధంగా, అంటే ఇది టోటల్ గా మామూలుగా అంటే ఏం ఎక్కడ కనెక్టివిటీ ఉండదు. ఇగో ఇక్కడ చూడండి, ఇక్కడ ఇక్కడ మీకు అర్థమవుతుంది. మళ్ళీ అందుకాబట్టి మిత్రులారా, ఇది వాస్తవంగా విద్యుత్తు ఎక్కడో ఉత్పత్తి అవుతుంది. అటువంటి విద్యుత్తుని కొన్ని కొన్ని పద్ధతులలో స్టెప్ అప్ చేసుకుంటూ ట్రాన్స్మిషన్ లైన్ ద్వారా హైదరాబాద్ అనే పట్టణానికి తీసుకొచ్చి, విజయవాడ అనే పట్టణానికి తీసుకొచ్చి, అమరావతి అనే పట్టణానికి, వరంగల్, కరీంనగర్ పట్టణానికి తీసుకువెళ్ళడం, అక్కడ మళ్ళీ ఈహెచ్డి సబ్స్టేషన్ లో one thirty two K V by thirty three K V, thirty three నుంచి మళ్ళీ మన బజార్లో కానీ మన ఊరిలో కానీ పరిసర ప్రాంతాల్లో లెవెన్ కేవీ రూపంలో వస్తుంది. అక్కడ ఉన్నటువంటి ట్రాన్స్ఫార్మర్ నుంచి మళ్ళీ ఫోర్ ఫార్టీ వోల్ట్స్ గా మనకు వస్తూ ఉంటది. కానీ అదే ఫార్ములా ఇక్కడ పనిచేస్తున్నది. ట్రాన్స్ఫార్మర్ దగ్గర కానీ లేదా మన బ్యాటరీ ఛార్జర్ కానీ ఏదైనా కానీ మన ఇంట్లో ఏ ఒక్క వస్తువు చూసినా కూడా దాదాపు తక్కువ వోల్టేజ్, అంటే బ్యాటరీ ఛార్జర్ ఉందనుకోండి, జస్ట్ అది one not two volt three volts లోనే ఉంటది, కరెంట్ యాంపియర్ లో ఉంటది, అంటే చాలా తక్కువ క్వాంటిటీ. కాబట్టి ఏ ఒక్క ఛార్జర్ కానీ ట్రాన్స్ఫార్మర్ కానీ చూసినా కూడా స్టెప్ అప్ లేదా స్టెప్ డౌన్, అంటే దాంట్లో ఒక రకమైన మ్యాగ్నెటిక్ కాయిల్ ఉంటది, దాంట్లో వన్ సైడ్ ఎక్కువ వోల్టేజీ అంటే ఎక్కువ వైండింగ్ ఉంటది, ఇంకొక సైడ్ తక్కువ వోల్టేజీ అంటే సరే వైండింగ్ రేషియోని బట్టి వోల్టేజీ మారుతూ ఉంటది. కాబట్టి ఈ యొక్క వోల్టేజీ మారటానికి వైండింగ్ రేషియో, కానీ ఎక్కడైతే ఏ సైడ్ నుంచి విద్యుత్ ఉత్పత్తి ప్రసారం అవుతుంటుందో అక్కడి నుంచి జనరేట్ అయిన ఈ మ్యాగ్నెటిక్ ఫీల్డ్ ఆ కాయిల్ నుంచి మొత్తం తిరుగుకుంటూ తిరుగుకుంటూ అది అంటే దాని ఒక కాయిల్లో సర్క్యులేట్ అవుతుంటది. ఆ సర్క్యులేట్ అయ్యే క్రమంలోనే అక్కడ మన వేరే సైడ్ ఉన్న ఈ ఎలక్ట్రిక్ వైర్ అంటే ఎలక్ట్రిక్ కాయిల్స్ ఉంటాయి కదా, దాంట్లో విద్యుత్తును ఉత్పత్తి అవుతుంటది. అంటే విద్యుత్తు ఒక రకంగా విద్యుత్తు తరంగాలు, విద్యుత్తు అయస్కాంత తరంగాలుగా మారి తర్వాత మళ్ళీ విద్యుత్తుగా మారటానికి ఈ యొక్క మ్యాగ్నెటిక్ ఫీల్డ్ మ్యాగ్నెటిక్ కాయిల్ ద్వారానే అవుతుందనేది అందరికీ తెలిసిన విషయం. కాబట్టి ఇక్కడ కూడా ఇక్కడ చూడండి, ఇక్కడ మనం విద్యుత్ ఇక్కడ కింద ఇచ్చాము, ఇక్కడ ఇచ్చాము, కానీ ఇక్కడ కూడా మేము స్టెప్ స్టెప్ పోలే అంటే ఇవన్నీ వేచండి. అయితే మిత్రులారా, దీని యొక్క ఉద్దేశం మీకు అందరికీ ఈ యొక్క టెక్నాలజీ గురించి తెలియజేయాలనే ఉద్దేశంతోనే ఇది తెప్పించడం మరియు ఈ యొక్క వీడియో రూపకల్పన చేయడం జరిగింది. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఈ యొక్క టెక్నాలజీ మీద మీ అమూల్యమైన సలహాలు సూచనలను కామెంట్ల రూపంలో మాకు తెలియజేస్తారని, నలుగురు తెలిసే విధంగా ఇంకా ఇటువంటి వీడియోలు ఇంతకుముందు రూపొందించినట్టు ఇంకా భవిష్యత్తులో రూపొందించడానికి మేము సిద్ధంగా ఉన్నామని మీకు తెలియజేస్తూ, ఇంకా మంచి మంచి టెక్నాలజీ మీ ముందుకు తేవడానికి POWER KOTESWARA RAO మరియు వారి మనవళ్ళు ఉన్నారని తెలియజేస్తున్నాం మిత్రులారా. ఏది ఏమైనప్పటికీ ఇది చూడండి, ఇది మామూలుగా మళ్ళీ ఇది ఏ విధంగా తిరుగుతుందో చూడండి. అంటే మనము ఇది రొటేట్ కూడా చేసుకోవచ్చు, అంటే రొటేట్ అవుతూ ఉంటది, అంటే పైకి స్వింగింగ్ కూడా అవుతుంటది, అన్ని రకాలుగా ఈ దీంట్లో ఏ విధంగా ఉందో ఇది నిజంగా ఈ టెక్నాలజీ చూసిన తర్వాత దీన్ని మీకు చూపించాలనే కోణంతోనే ఈ వీడియో మిత్రులారా, చాలా సంతోషం. కాబట్టి దీని మీద మీ యొక్క అమూల్యమైన సలహాలు, సూచనలను మీ యొక్క కామెంట్ల రూపంలో తెలియజేస్తారని ఆశిస్తున్నాం. మీ POWER KOTESWARA RAO. Thank you. మీరు కూడా ఈ వీడియోని షేర్ చేసి అందరికీ చేరే విధంగా చేసినట్టయితే భవిష్యత్తులో ఇంకా మంచి మంచి వీడియోలు రూపొందించడానికి POWER KOTESWARA RAO హండ్రెడ్ పర్సెంట్ సహకరిస్తారు. హండ్రెడ్ పర్సెంట్ మంచి మంచి వీడియోలు రూపొందిస్తారని తెలియజేస్తున్నాను. అందరికీ నమస్తే. సర్వే జనా సుఖినో భవంతు.